నటనపై ఉన్న ఇష్టంతో హైదరాబాద్ వచ్చి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న వారు చాలామంది ఉన్నారు. అందులో హీరో Suhas ఒకరు. యూట్యూబ్ వీడియోలతో కెరీర్ స్టార్ట్ చేసి సిల్వర్ స్క్రీన్పై నటుడిగా ఇమేజ్ సంపాదించుకున్నారు. ఆయన ప్రధాన పాత్రలో డైరెక్టర్ సందీప్ రాజు తెరకెక్కించిన కలర్ ఫోటో చిత్రానికి ఎంత రెస్పాన్స్ వచ్చిందో చెప్పనక్కర్లేదు. షార్ట్ ఫిలిమ్స్ ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు Suhas. కమెడియన్గా ఎంట్రీ ఇచ్చి కలర్ ఫోటో సినిమాతో హీరోగా మారిపోయాడు ఈ టాలెంటెడ్ హీరో. అంతకుముందు పలు షార్ట్ ఫిలిమ్స్లో సోషల్ మీడియాలో మంచి క్రేజ్ తెచ్చుకున్నాడు. తన నటనతో, కామెడీ టైమింగ్తో తక్కువ సమయంలోనే హీరోగా సక్సెస్ అయ్యాడు. Suhas ఎలాంటి పాత్రలైనా అలవోకగా పోషిస్తూ దూసుకుపోతున్నాడు. కేవలం హీరోగానే కాదు, నెగిటివ్ రోల్స్లోనూ అద్భుతంగా నటిస్తున్నాడు. వైవిధ్యమైన కథలతో సినిమాలు చేస్తూ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాడు Suhas. ఇక ఇప్పుడు Oh Bhama Ayyo Rama అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ సినిమా ప్రమోషన్లో పాల్గొంటూ బిజీగా ఉన్నాడు. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో Suhas మాట్లాడుతూ ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. Suhas 2014లో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టాడు. వచ్చిన మొదటి 1-2 సంవత్సరాలు ఆడిషన్స్కే సరిపోయాయని ఆయన తెలిపాడు. 2015 చివరి నాటికి చాయ్ బిస్కెట్ టీం స్టార్ట్ అవ్వడం తన కెరీర్కు చాలా సహాయపడిందని, అది లేకపోతే తన ప్రయాణం చాలా తేడాగా ఉండేదని ఆయన అన్నారు. చాయ్ బిస్కెట్ ద్వారా చాలామంది దర్శకులు, నటులతో పరిచయం ఏర్పడిందని Suhas పేర్కొన్నారు. నటుడిగా మంచి రోల్ చేయాలని ఇండస్ట్రీకి వచ్చానని, అయితే హీరో అవ్వాలని తాను నిజంగా అనుకోలేదని Suhas అన్నాడు. తాను హీరోగా మారాలని అనుకుంటున్న సమయంలోనే పుష్ప చిత్రంలో కేశవ్ పాత్రకు దర్శకుడు సుకుమార్ తనను సంప్రదించారని కూడా తెలిపారు. ఆ సమయంలోనే కలర్ ఫోటో చిత్రం కోసం బిజీగా ఉండటం వలన పుష్పలో నటించే అవకాశం కోల్పోయానని కూడా Suhas వివరించారు. ఇక పుష్ప సినిమా మిస్ అయింది. అప్పుడు ఫ్రెండ్స్ రోల్ చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇప్పుడు నన్ను హీరోగా పెట్టి సినిమా తీయడం అవసరమా అని కలర్ ఫోటో దర్శకుడు నా స్నేహితుడు సందీప్తో చెప్పినప్పుడు కలర్ ఫోటో సినిమాలో నువ్వు హీరోగా కనిపించాలని కాదు, నల్లగా ఉన్నోడే కావాలి అని అందుకే అడుగుతున్నాను అని సరదాగా అన్నారని ఆయన గుర్తు చేసుకున్నారు. పెద్ద సినిమా అవకాశం మిస్ అవుతుందని అప్పట్లో బాధపడ్డానని, అయితే ఆ తర్వాత కలర్ ఫోటో కూడా తన కెరీర్కు సహాయపడిందని కూడా చెప్పుకొచ్చారు. సుకుమార్ గారు ఖచ్చితంగా నువ్వే చేయాలంటే చేసేవాడిని అని కూడా Suhas తెలిపారు. తన కొత్త చిత్రం అయ్యో బొమ్మ అయ్యో రామ్ గురించి మాట్లాడుతూ ఇది ఒక రామ్ కాదని, ఈ జోనర్లో మొదటిసారి నటిస్తున్నానని Suhas తెలిపారు. ఈ చిత్రంలో తన పాత్ర డిఫరెంట్గా ఉంటుందని, మొదట సగం ఎనర్జెటిక్గా ఉంటే రెండవ సగంలో తన పాత్రకు ఒక ట్రామా ఉంటుందని, దాని ఆధారంగా కథ నడుస్తుందని కూడా వివరించారు.